గత 2 సంవత్సరాల క్రితం భారీ వర్షాలతో కూలిపోయిన చీటకోడూరు, గానుగుపహాడ్ గ్రామాల వంతెన నిర్మాణంపై అధికారులు, మంత్రులకు ఎన్నిసార్లు వినతి చేసుకున్నా పట్టించుకోకపోవడంపై చితకోడూరు, గానుగపాడు గ్రామాల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తూ ఓ గాడిదకు సీఎం రేవంత్ రెడ్డి మరియు ఇతర మంత్రుల ఫోటోలు అంటించి జనగామ పట్టణంలో ఊరేగింపు చేసిన విచిత్ర సంఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో భారీ వర్షాలకు జనగామ మండలం చిటకోడూరు, గానుగపహాడ్ గ్రామాల వంతెనను వరద నీటి ఉధృతికి కొట్టుకుపోగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 10 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. పనులు ప్రారంభమైన కొన్ని రోజులకే అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో బ్రిడ్జి నిర్మాణ పనులు ఆగిపోయాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత గ్రామస్తులు ఎన్నిసార్లు మంత్రులు, అధికారులను వేడుకున్నా తాత్కాలిక వంతెన నిర్మించారే తప్ప నిధులు విడుదల చేయలేదు. జనగామ హుస్నాబాద్ రహదారి కావడంతో గానుగపహాడ్ వద్ద పలుమార్లు భారీ ప్రమాదాలు జరిగినా ప్రాణనష్టం లేకపోవడంతో అధికారులు పట్టించుకోకుండా పలుమార్లు తాత్కాలిక వంతెన నిర్మించి చేతులు దులుపుకున్నారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి సైతం బ్రిడ్జి నిర్మాణం కోసం 8 మంది మంత్రులను సంప్రదించిన ఫలితం లేకపోవడంతో ఆగ్రహించిన గ్రామస్తులు నేడు ఓ గాడిదకు సీఎం రేవంత్ రెడ్డి మరియు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క ఫోటోలను గాడిదకు అంటించి జనగామ పట్టణంలో ఊరేగింపు చేసి వినూత్న రీతిలో నిరసన తెలపగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాకు దిగి శీర్షాసనం వేసి నిరసన తెలిపారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ తెగిపోయిన గానుగపహాడ్, చీటకోడూరు గ్రామాల వంతెన నిర్మాణం చేపట్టాలని గత 2 సంవత్సరాలుగా పలువురు మంత్రులకు, అధికారులకు వేడుకున్న వంతెన నిర్మించకపోవడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల సుమారు 5 సార్లు వాహనాలు కలవర్టులో పడి ప్రమాదాలు జరిగాయని, పలుసార్లు నిర్మించిన తాత్కాలిక వంతెనలు చిన్న వర్షం పడగానే కొట్టుకుపోయిందని వెంటనే ప్రభుత్వం స్పందించి వంతెన నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు.
ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆడొక లారీ పడ్డది, ఒక కారు పడ్డది. ఇప్పుడు మా చౌడారి మోడల్ స్కూల్ పోయే బస్సు అక్కడ ఎప్పుడు పడిపోతుందని చెప్పి ప్రజలు భయంగా ఉన్నారు. విద్యార్థులు మళ్ళీ తల్లిదండ్రులు కూడా చాలా భయపడుతున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ చిటికోడు బ్రిడ్జి పనులు ప్రారంభం చేయాలి. అలాగే గానిపాడు బ్రిడ్జి పనులు కూడా ప్రారంభం చేసి పూర్తి చేయాలని ఈ ప్రజల తరఫున మేము
చిటకోడు గ్రామం నా పేరు బాలన ఉమాపతి గౌడు. మా గ్రామంలో చిటకోడూరు పోయే గ్రామం ఏదైతే బ్రిడ్జి ఉందో అక్కడి నుంచి జనగామ మండలంలో ఉన్న అన్ని విలేజ్ల పిల్లలు మోడల్ స్కూల్ చౌడారంలో ఉన్నది కాబట్టి రోజు పొద్దున్న 2 బస్సులు, సాయంత్రం 2 బస్సులు గవర్నమెంట్ బస్సులు పోతాయి. అదేవిధంగా రోజువారీ కార్యక్రమాలు పోతున్నాయి కాబట్టి ఆ బ్రిడ్జి 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద వచ్చిన బ్రిడ్జి కింద ఇసుక కొట్టుకపోయి ఖాళీ స్లాబ్ మాత్రం ఒకటే ఉంది. ఇప్పుడు కూడా పొద్దున పోయింది బస్సు, సాయంత్రం వచ్చేటప్పుడు అది ఇరుగుతుందా ఉంటుందా ఉండలేని పరిస్థితిలో ఉంది. ప్రమాదాలు జరిగినాక ఇచ్చే పరిహారాల కంటే ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద 100% ఉన్నది కాబట్టి తక్షణమే దాన్ని స్పందించి సరి అయిన చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు మీరు కాపాడాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి, కాపాడాల్సిన బాధ్యత మీరు ఉంది కాబట్టి ఖచ్చితంగా కాపాడాలని మేము గ్రామాల తరఫున, గానుపాడు చిటకోడు గ్రామాల తరఫున మేము వెంబడే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇదే విధంగా కాక మీరు స్పందించకపోతే రేపు ప్రజాప్రతినిధులు ఊళ్ళలోకి వచ్చి ఓట్లాడికి వెళ్ళే పరిస్థితులు కూడా మీరే తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రాణాలు పోయినాక ఇచ్చే పరిహారం మాకు అక్కర్లేదండి. ప్రాణాలు కాపాడాల్సిన అధికారులు ఎవరైతుందో, ప్రజాప్రతినిధులు ఎవరైతుందో వెంటనే స్పందించి వారి యొక్క ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మీ 100% ఉంది కాబట్టి మా గ్రామాల యొక్క ప్రజలందరూ మేము కోరుకుంటూ మేము విన్నవించుకుంటున్నామండి. ప్రమాదాలు జరిగే పరిస్థితి 100% ఉంది కాబట్టి దానికి నివారణ చర్యలు వెంటనే మీరు స్పందించి ఈ ప్రజల ప్రాణాలు కాపాడతారని మేము రెండు గ్రామాల ప్రజల తరఫున జోడించి, రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నామండి.